ఓం శ్రీ మహాగణాధిపతి నమః. మన మాధవపట్నం మన జగన్మాత ప్రశాంత ఆశ్రమంలో ప్రతి శుక్రవారం శుక్రవారం భక్తులకు అన్న సమారాధన కార్యక్రమం జరుగుతుంది.
మూడైపోతుందండి అంటే.
ఈ అన్న సమారాధన కార్యక్రమానికి మీ పిల్లలు పుట్టినరోజులకు, పెళ్లి, అదేవిధంగా మీ పెళ్లి రోజులకు ప్రతి శుక్రవారం శుక్రవారం ఈ మహాన్నదానం జరుగుతుంది. కేవలం 5,000 రూపాయలు ఇచ్చి ఈ అన్న సమారాధన కార్యక్రమం మన పేరు మీద చేయించుకోవచ్చు. మాధవపట్నం, కాకినాడ దగ్గర మాధవపట్నం మన జగన్మాత ప్రశాంత ఆశ్రమంలో ప్రతి శుక్రవారం శుక్రవారం జరుగుతున్నటువంటి అన్న సమారాధన కార్యక్రమం కేవలం 5,000 రూపాయలకు ఇక్కడ మనం వచ్చినట్లయితే ఆ రోజు స్వయంగా వచ్చి మనం వడ్డించుకోవచ్చు. ఎంతమంది భక్తులకు మరి ఇది ఫస్ట్ బంతి, ఇంకా ఎలాంటి బంతులు 4 బంతులు అవుతాయి. సుమారు 400-500 మంది భక్తులు వచ్చి ప్రసాదం స్వీకరించడం జరుగుతుంది. ఈ పుణ్య కార్యక్రమానికి కేవలం 5,000 రూపాయలు ఇచ్చి మన మాధవపట్నం జగన్మాత ప్రశాంత ఆశ్రమంలో అమ్మవారి యొక్క కరుణాకటాక్షాలు పొందవచ్చు. జై భవాని, జై జై భవాని. భిక్షదాతలు వడ్డించుకోవచ్చు స్వయంగా. మాధవపట్నం జగన్మాత ప్రశాంత ఆశ్రమంలో అన్న సమారాధన కార్యక్రమం ప్రతి శుక్రవారం శుక్రవారం జరుగుతుంది. సుమారు 500 మంది భక్తులకి అన్న సమారాధన చేయడానికి కేవలం 5,000 రూపాయలు ఇవ్వాల్సి ఉంటుంది. పుట్టినరోజులు, పెళ్లి రోజులు, అలాగే మీ గృహప్రవేశం జరిగినటువంటి రోజున ఆశ్రమంలో శుక్రవారం అయితే ఇక్కడ అన్నదానం చేస్తారు. చక్కగా ఈ యొక్క అద్భుతమైన పుణ్య కార్యక్రమం.
చెప్పే వరకు ఎవరు తినకూడదమ్మా. అన్ని వడ్డించాలి, చెప్పిన తర్వాత తినాలి. అమ్మా, ఇంకా ఎవరు తినొద్దమ్మా, అన్ని వడ్డిస్తా. ప్రశాంత్ ఆశ్రమంలో ప్రతి శుక్రవారం కూడా అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. 100 మంది నుంచి 150 మంది వరకు ఇక్కడ ప్రతి శుక్రవారం కూడా ఈ అన్నదాన కార్యక్రమంలో భోజనం చేయడం జరుగుతుంది. వారానికి ఒకరు దాతలు ముందుకు వస్తున్నారమ్మా. వారి పేరు మీద ఏర్పాటు చేయడం. పుట్టినరోజు కానీ, పెళ్లి రోజు కానీ, ఏవైనా జ్ఞాపకార్థాలు కానీ, లేదా ఈ అన్నదాన కార్యక్రమం చేయించాలి అమ్మవారి సన్నిధానంలో అనే భావంతో ఎవరైనా 4000 రూపాయలు ఇస్తే వారి పేరు మీద ఈ అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరుగుతుందమ్మా. ఈ అన్నదాన కార్యక్రమం ప్రారంభించిన దగ్గర నుంచి కూడా ఎప్పటి వరకు ఆటంకం లేకుండా జరుగుతుంది. వారం వారం ఎవరికొకరు పేరు ఇవ్వడం జరుగుతుంది, వారి పేరు మీద ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఆ 4000 రూపాయలు కాకుండా విడిగా పెరుగు, ప్రసాదం, పులిహోర మనం ఏర్పాటు చేస్తున్నాం. కొంతమంది భక్తులు 50 రూపాయల దగ్గర నుంచి వారి అవకాశాన్ని బట్టి 100, 200, 500 అలా ఇస్తున్నారు. ఆ విడివిడిగా వచ్చినటువంటి డబ్బులన్నీ కూడా ఉపయోగించి ఆ మిగతా వాటికి ఖర్చు పెట్టడం జరుగుతుందమ్మా. అలా ఈవేళ మనకి భిక్ష ఏర్పాటు చేసినటువంటి దంపతులు, మొట్టమొదట ఈవేళ వారాహి దీక్ష చేస్తున్నటువంటి భక్తులు, తర్వాత శివగారు పావన గారు దంపతులు, వారి కుమార్తె శ్రేయాసి సామర్లకోట వారు, అలాగే గొల్లాది నాగమ్మ గారు మాధవపట్నం వారు, అంటే మన అప్పన్న గారు అమ్మగారు అనమాట అండి. అప్పన్న గారు మన భక్తులు, ఆశ్రమ భక్తులు, మనందరికీ తెలుసు వారి అమ్మగారు. వీరు ముగ్గురు కూడా ఈవేళ భిక్ష ఏర్పాటు చేయడం జరిగిందమ్మా. మరొక్కసారి చెప్తున్నాను, వారాహి దీక్షా భక్తులు, అలాగే ఎం శివగారు పావని గారు దంపతులు, వారి కుమార్తె శ్రేయాసి సామర్లకోట వారు, అలాగే మన మాధవపట్నం గొల్లాది అప్పన్న గారు వాళ్ళ అమ్మగారు, అంటే గొల్లాది నాగమ్మ గారు ఏర్పాటు చేయడం జరిగిందమ్మా. వారందరికీ కూడా జగన్మాత ఆయురారోగ్య ఐశ్వర్యాలు ప్రసాదించాలని, సద్గురుదేవుని సంపూర్ణమైనటువంటి అనుగ్రహం వారందరికీ కూడా ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ ఓం శక్తి.
ఓం శక్తి.
బ్రహ్మార్పణం బ్రహ్మ హవిర్ బ్రహ్మాగ్నౌ బ్రహ్మణాహుతం బ్రహ్మైవ తేన గంతవ్యం బ్రహ్మ కర్మ సమాధినా. అహం వైశ్వానరో భూత్వా ప్రాణినాం దేహమాశ్రితః ప్రాణాపాన సమాయుక్తః పచామ్యన్నం చతుర్విధం. అన్నపూర్ణే సదా పూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహి పార్వతి. మాతా చ పార్వతీ దేవి పితా దేవో మహేశ్వరః బాంధవాః శివభక్తాః చ స్వదేశో భువనత్రయం.
శ్రీ జగన్నాథ ప్రశాంతాశ్రమ జగదీశ్వర స్వామి వారికి శ్రీ జగన్మాత ప్రశాంతాశ్రమ త్రిశక్తి మాతలకు శ్రీ జగన్మాత ప్రశాంతాశ్రమ శ్రీకృష్ణ పరమాత్మకు శ్రీ జగన్మాత ప్రశాంతాశ్రమ కాశీ అన్నపూర్ణ మాతకు కాశీ విశాలాక్షి మాతకు శ్రీ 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 త్రినాథ్ గురూజీ వారికి భిక్షదాతలు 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 సుఖీ భవ సుఖీ భవ సుఖీ భవ సుఖీ భవ సుఖీ భవ సుఖీ భవ.
జై. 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 సుఖీ భవ సుఖీ భవ సుఖీ భవ సుఖీ భవ సుఖీ భవ సుఖీ భవ. భిక్షదాతలు సుఖీ భవ భిక్షదాతలు సుఖీ భవ భిక్షదాతలు సుఖీ భవ.
శ్రీ జగన్మాత ప్రశాంతాశ్రమ శుక్రవార అన్నదాన శుభ సమయే భోజన ప్రారంభకాలే హరినామస్మరణ గోవింద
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 గోవింద గోవింద.
గోవింద. ఓం శక్తి.
ఓం శక్తి.
ఈసారి తీసుకుందాం.
ఎక్కడైనా మనకి ఏమైనా ఒక పెద్ద పులుగు వచ్చిందనుకోండి, ఎంతటి ధైర్యవంతుడికైనా ఏమనిపిస్తుంది, ఒక్కసారి గుండెలో దొరికి ఉంటుంది. భయం. అలాగా పెద్ద పెద్ద ధ్వనులు చేసుకుంటూ ధ్యేయచక్రధారుడ మంత్రిని మణిసేత. మంత్రిని అంటే ఎవరు? రాజశ్యామలామల శ్యామలామ్మవారు మంత్రిని అమ్మవారికి మంత్రిని మణిసేవిత. తర్వాత కిరిచక్ర రథారూఢ రంగనాథ ప్రస్తుత. ఎక్కడ ఆవిర్భవించింది అమ్మవారు? కిరిచక్ర రథారూఢ. కిరి అంటే ఏమిటి అంటే పంది.
మన గురుమాత గారు అందరూ కూడా దర్శనం చేసుకోండి.
కిరి అంటే అమ్మవారి యొక్క అమ్మవారి సంస్కృత నామం ఏంటంటే కిరి అంటే పంది. కిరిచక్ర రథారూఢ దండనాథ ప్రస్తుత. దండనాథ అంటే ఏమిటి అంటే అమ్మవారి యొక్క పేరు దండనాథ. ఆ దండనాథ అనేటువంటి అమ్మవారు ఎక్కడ ఆవిర్భవించిందంటే కిరిచక్ర రథారూఢ.
భక్తులందరినీ కూడా భోజనానికి వెళ్ళమని చెప్తున్నారు మాతగారు, గురుమాత గారు.
ఆ పందుల యొక్క సైన్యం మీద అమ్మవారు కిరిచక్ర రథారూఢ దండనాథ ప్రస్తుత. అయితే అక్కడ అమ్మవారు ఆవిర్భవించింది. తర్వాత జ్వాలామాలిని రాక్షస వన్యప్రాకార మధ్యగా ఇక్కడ ఇంకో అమ్మవారు ఆవిర్భవించింది. ఎవరు? జ్వాలామాలిని.
శ్రీ వారాహి మాత అమ్మవారి దర్శనం చేసుకోండి.
జ్వాలామాలినిగా అనేటువంటి అమ్మవారి పేరు. ఆ అమ్మవారి పేరు ఇది కూడా ఆలయ అమ్మవారి పేరులో ముఖ్యమైనటువంటి పేరే. జ్వాలామాలినిగా అనేటువంటి అమ్మవారు ఎక్కడ ఆవిర్భవించిందా? వన్యప్రాకార మధ్యగా చుట్టూ ఉండేటువంటి ఆ చుట్టూ ఒక ప్రాకారం గోడ కింద ఆ యొక్క అగ్నిహోత్రాన్ని పట్టుకుని అమ్మవారు వచ్చింది.
మన గురూజీ వారి ధర్మపత్ని విశాలాక్షి మాత గారు. ఈరోజు వారాహి నవరాత్రులు 9వ రోజు అమ్మవారి స్వరూపం దర్శనం చేసుకోండి అందరూ కూడా.
వన్యప్రాకార మధ్యగా. తర్వాత భండసైన్యధ్వంస శక్తి విగ్రహ వర్జిత. ఇక్కడ అమ్మవారు ఏం చేస్తుందా? ఆ యొక్క అగ్ని యొక్క ఈ యొక్క శక్తులన్నింటినీ కూడా పెట్టుకుని అమ్మవారు సైన్యాలంతా సిద్ధం చేసుకుని ఉంది. తర్వాత విద్యాపరాక్రమాడోప నిరీక్షణ అంటే అమ్మవారు యుద్ధం ప్రారంభం చేసింది ఎవరి మీదకి? ఆ యొక్క భండాసురుడు అనేటువంటి రాక్షసుడి మీదకి. ఆ భండాసురుడు అనేటువంటి రాక్షసుడు యుద్ధం ప్రారంభించిన తర్వాత ఆ ఎవరు విద్యాపరాక్రమాడు మనం మామూలుగా ఏం చేసుకుంటాం? మనం ఎలా కాదు అమ్మవారు విద్యాపరాక్రమాడు నిరీక్షణ నిరీక్షణ అనేది లేకుండా అమ్మవారు యుద్ధం చేస్తున్నారు. ఎవరి మీద? భండాసురుడు సైన్యాన్ని కూడా హరించి హరించి చేసుకుని వెళ్ళిపోతారు కదా.
గురూజీ వారి తల్లిదండ్రులు
ఎవరు? ఆ యొక్క వారాహి అమ్మవారు. బండపుట్టుడు అంటే ఎవరున్నారు? భండాసురుడు ఆ యొక్క ఇద్దరు పుత్రుల్ని కూడా ముందు అమ్మవారి మీద యుద్ధానికి పంపించారు. మండపుత్ర వధోదృష్ట బాలావిక్రమ నందిత. ఆ తర్వాత ఆ యొక్క ఇద్దరు పుత్రులు కూడా ఏంటంటే ఆ ఇద్దరు పుత్రుల యొక్క సైన్యాధ్యక్షుడు, ఆ ఇద్దరు పుత్రులకి ఒక సైన్యం ఉంది. ఆ సైన్యాధ్యక్షుడు ఎవరు అంటే ఒకటి పేరు విషంగుడు, ఒకటి పేరు విశుక్రుడు. విషంగుడు, విశుక్రుడు. అమ్మవారు తర్వాత ఏం చేసిందిరా, వారి కొడుకు వస్తే ముందు ఏం చేస్తుంది, మనం ఏం చేస్తాం, ఎవరైనా మనం కొట్టడానికి వస్తూ ఉంటే ఆ కొట్టడానికి వచ్చినటువంటి చెయ్యని కొట్టడానికి మనం ఆలోచిస్తాం అనమాట. అంటే అని చెప్తే వాడిని కొట్టడానికి ఆలోచిస్తాం, కొట్టడానికి వచ్చే చెయ్యని ఆపడం. కాబట్టి ఆ కొట్టడానికి వచ్చేటటువంటి చెయ్యని ఆపడం కోసం ఏం చేసిందిరా, మంత్రిన్యంబా విరచిత వశంగ, మంత్రిన్యంబా విరచిత వశంగ వదదోషత. ఎవరు చేశారు? ఆ యొక్క భండాసుడు అనేటటువంటి ఇద్దరు పిల్లలు వచ్చారు కదా, ఆ ఇద్దరు పిల్లల యొక్క పిల్లలు ఆ సైన్యం ఎవరైతే ఉన్నారో ఆ సైన్యం యొక్క సైన్యాధ్యక్షుడు ఎవరైతే ఉన్నాడో వాడి పేరు ఎవరంటే విషంగుడు ఆయన పేరు. ఏమిటి? భండపుత్ర వదోషిత బాలావిక్రమనందిత మంత్రిన్యంబా విరచిత విషంగ వదదోషిత. విషంగుడు అనేటటువంటి రాక్షసుడు ఎవరు సంహరించారట అంటే ఆ యొక్క శ్యామల అమ్మవారు, మంత్రిని అమ్మవారు ఆ యొక్క విషంగుడు అనేటువంటి రాక్షసుడిని సంహరించారట. తర్వాత
ఓం శక్తి.
తర్వాత అప్పుడు అయినా సరే ఈ యొక్క భండాసురుడు ఏం చేస్తుంది? కూడా వాళ్ళిద్దరు సైన్యాన్ని చంపేశారు, ఇద్దరు కుమారుల సైన్యాన్ని కూడా చంపేశారు. ఏం చేస్తాడు? మళ్ళీ అస్త్రాలు ప్రయోగిస్తున్నట్ట. ఏమిటి?
మన పూజ్యశ్రీ త్రినాథ్ గురూజీ వారు మనందరికీ కూడా ఆశీస్సులు అందిస్తున్నారు. మరి జూలై 19 కార్యక్రమానికి మనందరినీ కూడా రమ్మని గురువు గారు మరి చెప్తూ ఉన్నారు. మరి అన్ని సత్సంగాలు, సత్సంగ సభ్యుల్ని కూడా ఆహ్వానిస్తూ గురువు గారు తెలియజేస్తున్నారు. జై భవాని, జై గురుదేవ, సద్గురుదేవ.
కాకినాడ పేరటం భక్తులు.
జై భవాని. కాకినాడ మన అమ్మవారి భక్తులు, సత్సంగ అధినేత. జై భవాని, జై జై భవాని. గురు దంపతులు మన పూజ్య గురుదేవులు త్రినాథ్ గురుజీ గారు, వారి ధర్మపత్ని విశాలక్ష్మి గురుమాత గారు. మరి ఈరోజు చక్కగా వారాహి నవరాత్రులు 9వ రోజు అమ్మవారిని అలాగే మన గురు దంపతులను కూడా దర్శనం చేసుకోవడం మనందరి పూర్వజన్మ సుకృతం. జై గురుదేవ, సద్గురుదేవ.